Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. లంచ్లోకి అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. బెండకాయ ఇగురైతే వేస్తున్నానండి. దీనికోసం బెండకాయలు ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే వండేస్తాను. ఒక గిన్నె పెట్టుకున్నానండి, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను సరిపడగా. ఏం చేస్తున్నారండి అందరూ, బాగున్నారా? వంటలు చేస్తున్నారండి? ఏం కర్రీస్ వండుతున్నారు? ఏం వెరైటీస్ వండుతున్నారు? ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర తాలింపు గింజలు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు తెప్పించడం మర్చిపోయానండి వాళ్ళ మార్కెట్లో. కూరగాయలు అన్నీ తెచ్చారండి, కరివేపాకు మర్చిపోయాను తెమ్మంటాం. తాలింపులు వేగాక ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా వేగాలండి బాగా. మీకు బెండకాయ ఎగురేస్తారని తెలుసా అండి? నాకైతే తెలియదండి, పెళ్ళయ్యాక తెలిసింది. మా ఇంటికాడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బెండకాయ పులుసు, ఫ్రై ఇవి మాత్రమే తెలుసండి. మా అత్తయ్య గారి ఇంటికి వచ్చాక బెండకాయ ఎగురైతే తెలిసింది. అప్పటి నుంచి అయితే వండటం మొదలుపెట్టాను. ఇందులో అయితే కొంచెం పసుపు అయితే వేసేసుకుంటున్నాను. బెండకాయలు వేసాక వేస్తే పసుపు బెండకాయ ముక్కలు కతుక్కునిద్దండి జిగురు వల్ల, అందుకని ఉల్లిపాయలైనా వేసేసుకుంటా. పసుపు అయితే వేసాక వేగుతుందండి. ఇప్పుడు బెండకాయలు అయితే వేసేసుకుంటున్నా. బెండకాయలు మరీ సన్నగా తరగకూడదంటండి ఇగురుకైతే, కొంచెం మీడియం సైజ్ ముక్కల్లో అయితే కట్ చేయమన్నారు, అలాగే కట్ చేసేస్తున్నాను. ఫస్ట్లో తెలియక సన్నగా కట్ చేసేదాన్నండి, అదేమో మొత్తం కూర అంతా పేస్ట్ పేస్ట్ లాగా అయిపోయేది. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి, ముక్కలు మగ్గుతాయి తొందరగా. ఈ కర్రీ ఎంతో టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఓన్లీ ఒక 10-15 మినిట్స్లో అయితే కర్రీ అయిపోయిద్దండి మనకి. పక్కన అన్నం కూడా ఉడకడానికి రెడీగా ఉంది. ఒకసారి అయితే మూత తీసి చూస్తున్నానండి. ఉప్పు వేసాం కదా, తొందరగా మగ్గిపోయిందండి. ఇందులో వాటర్ ఏం వాడవసరం లేదు, అదే మగ్గిపోయిద్ది. ఫస్ట్లో అయితే ఈ కూర నాకు వండడం వచ్చేది కాదండి, తినటానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు. ఇంక తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది, వండడం అలవాటు అయిపోయింది, తినడం కూడా అలవాటు అయిపోయింది. మనకి అన్నం తినబుద్ధి కానప్పుడు ఈ కూర చేసుకుంటే నోట్లో ముద్ద పెట్టుకోగానే గొంతులో జర్రం జారిపోయిద్దండి, జిగురు జిగురుగా. కర్రీ కూడా టేస్ట్గానే ఉండిద్ది, కానీ మనం తింటే వెంటనే జారిపోయినట్టు ఉండిద్దండి. ఇదైతే మగ్గిపోయింది. ఒకసారి మా అత్తయ్యకి ఏదో చూపిస్తున్నా, మగ్గిందో లేదో చూస్తారని.
చూపించానండి, మగ్గిపోయింది అన్నారు. ఇంకా కారం అయితే వేసేసుకుంటున్నా. ఇందాక సాల్ట్ కొంచెం వేసాను కదండి, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుంటున్నాను సరిపడగా. ఇదైతే ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటానండి. కారం వేసాక వేగాలి, ఆయిల్ పైకి తేలాలండి, అలా వేగితే బాగుండిద్ది కర్రీ. ఇదైతే ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటాను. ఈ కూరకి బెండకాయలు ఫ్రెష్గా ఉండాలంటండి. బెండకాయలు ఫ్రెష్గా ఉంటేనే ఈ కూర బాగుండిద్దంట. అన్నం అయితే ఉడికిపోయిందండి. మాది ఈ రైస్ చూసి కొంతమంది బ్రౌన్ రైస్ తింటారని అడుగుతున్నారండి. బ్రౌన్ రైస్ కాదండి, ఇవి మసర్లు అండి. ఈ బియ్యం పేరు మసర్లు అంటండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకైతే ఇది ఒకసారి కలిపేసుకుంటాను. బౌల్లో కూడా తీసేసుకుంటానండి. పైన అయితే కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అన్నం కూడా గంజి చేసుకున్నాను కదండి, అయిపోయింది. అన్నం కూడా మగ్గిపోయింది. ఇంతేనండి, నా వంట చాలా ఫాస్ట్గా అయిపోయింది ఇవాళ. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబర్స్ కూడా చాలా thanks అండి. ఇంతేనండి, నా వంట అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్.